నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం ఒకరి జాతకంలో అప్పులు ఎక్కువగా ఎందుకుంటాయి, అసలు ఈ అప్పులు ఒక్కొక్కరికి, కొంతమందికి అప్పులు చేసినందువల్ల బాగుపడిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా గమనించారా, అప్పుల వల్లే వీళ్ళ జీవితంలో బాగా లాభపడిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేది? సో వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, ఖచ్చితంగా వడ్డీ వ్యాపారం చేసిన వాళ్ళు బాగా సంపాదించారండి, మేము ఈ విషయంలో మేము బాగా సంపాదించి బాగా కూడబెట్టుకున్నాము అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము అప్పుల బాధలు తాళలేక మా ఇంట్లో వాళ్ళు కొంతమంది సూసైడ్ అటెంప్ట్ కూడా చేస్తున్నారండి అని చెప్పిన వాళ్ళని ఉంటాము. అప్పులు లేనిదే నా జీవితంలో ఇంతవరకు ఏది కూడా, ఏది తీసినా కూడా, అది వెహికల్ కానీ ఇల్లు కానీ, అప్పులు చేయిందే నాకు కుదరట్లేదండి. ఇట్లా మనం మామూలుగా వింటుంటాం. మామూలుగా ఫ్రెండ్స్తో డిస్కస్ చేసేటప్పుడు, లేకపోతే జ్యోతిష్యంలో ఎవరైనా కన్సల్టెన్సీకి వచ్చినప్పుడు ఇలాంటి వింటుంటాను నేనైతే. అయితే ఇవి ఒక వ్యక్తి జాతకంలో ఈ అప్పులు అనేవి ఎప్పుడు కలుగుతాయి, ఈ అప్పులు తీరే మార్గం ఏంటి, అసలు ఏ దశల్లో అప్పులు ఎక్కువగా అవుతుంటాయి, గోచారంలో దీన్ని ట్రిగ్గరింగ్ చేసే పాయింట్ ఏంది, ఈ అప్పులు తీరే మార్గాలు ఏమన్నా ఉన్నాయా అంటే, జ్యోతిష్ శాస్త్రంలో ఖచ్చితంగా ఒకరి జాతకంలో చూసినప్పుడు ప్రతి భావానికి, ఇప్పుడు మీకు ధనస్థానానికి రెండో ఇల్లు తీసుకున్నారు, మీ యొక్క హాబీసు మీ విక్రమ స్థానం మూడో ఇల్లు తీసుకున్నారు, నాలుగో ఇల్లు అంటే మీ గృహ వాహన సౌఖ్యం అనేది మీకు నాలుగో ఇంటిని తీసుకున్నారు. అట్లా అప్పులకు కూడా ఒక ప్లేస్ చెప్పున్నారు. అది మీ లగ్నం నుంచి, మీ జన్మ లగ్నం నుంచి ఆరో భావం అనేది మనకి అప్పుల స్థానంగా తీసుకున్నారు. అంటే శత్రువులు, రోగములు, రుణములు అనేవి ఖచ్చితంగా ఒకే భావానికి ఇచ్చున్నారు. అది మీ జాతకంలో మీ లగ్నం నుంచి ఆరో భావం. ఈ ఆరో భావానికి ఆ క్వాలిటీస్ ఉన్నందువల్ల ఇదే భావాన్ని ఉపయోగించుకొని జీవితంలో బాగా డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇదే భావాన్ని కొంచెం బాగా కరెక్ట్గా వినియోగించుకోలేక బాగా ఇబ్బందులు పడి, ఇదేంది నా ప్రారంధం అయితే కానీ ఇట్లా జరగదా ఏంటి ఇట్లా అంటే వద్దన్న అప్పులు పుట్టిస్తుంటాయి అన్నమాట. ప్రారంధం కొద్దీ అనేది ఎక్కువ కర్మ అంతా కూడా సిక్స్త్ హౌస్లోనే ఉంటుందన్నమాట. జ్యోతిష్యంలో ఈ ఖచ్చితంగా జాతక చక్రంలో మీ యొక్క ఆరో భావానికి అధిపతి ఎవరు అనేది చూడండి ఫస్ట్. ఈ ఆరో భావంలో ఎవరైనా ప్లానెట్స్ ఉన్నాయా లేదా చూడండి. అంటే ఏదైనా ఒక భావం యాక్టివేట్ అవ్వాలి అని అంటే డెఫినెట్గా దాంట్లో ఒక ప్లానెట్స్ ఉండాలి. అసలు ఇతని జాతకంలో ఆరో భావంలో ప్లానెట్స్ ఉన్నాయా లేదా ఫస్ట్ చూడండి. ఆరో భావంలో ప్లానెట్స్ ఉన్నాయి అంటే ఒక్క ప్లానెట్ ఉన్నా కూడా that is responsible for loans. అంటే యాక్టివేట్ అయ్యే సమయం ఎప్పుడు వస్తుంది, ఆ దశన్న అంతర్దశన్న రావాలి.
తర్వాత దాంట్లో ఏ ప్లానెట్స్ లేవండి, ఒక వ్యక్తికి లేవు ప్లానెట్స్ లేవు అంటే దాన్ని చూస్తున్న ప్లానెట్ ఏదైతే ఉంటుందో చూడండి, ఆ 6th హౌస్ని మీకు రెండో ఇంట్లో ఒకవేళ మీకు గురువు ఉన్నాడు అనుకోండి మీ జాతకంలో, తన పంచమ దృష్టితో ఆరో ఇంటిని చూస్తాడు. 10th హౌస్లో ఉన్నాడు అనుకోండి గురువు మీ జాతకంలో, తన యొక్క నవమ దృష్టితో ఆరో ఇంటిని చూస్తాడు. ఇప్పుడు గురువు యొక్క దృష్టి మంచిదే కదండి ఏ భావం ఏదన్నా పడితే అనంటే, అవును ఎస్, వీళ్ళు వడ్డీ వ్యాపారం చేసిన వాళ్ళు నేను చూస్తున్నాను, బాగా వడ్డీ వ్యాపారం పెద్ద పెద్ద అమౌంట్స్ ఇచ్చి వాళ్ళు వడ్డీలకు తిప్పుతుంటారు, అది కూడా చూస్తున్నాను. దశమంలో ఉన్న గురువు కుంభలగ్నం ఒక వ్యక్తిది చూస్తున్నాను, రెండో ఇంటి అధిపతి పదో ఇంట్లో, కానీ ఆ పదో ఇంటి అధిపతి, అదే పదో ఇంటి అధిపతి కాదు, ఈ గురువు యొక్క దృష్టి ఆరో ఇంటి మీద పడింది. అంటే వడ్డీ వ్యాపారంలో బాగా గ్రోత్ చూడగలిగాడు అతను. సో అఫ్ కోర్స్ ఇది సబ్జెక్టివ్ కండిషన్స్. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక జాతకంలో మనం ఏదైనా ఒక భావం యాక్టివేట్ అవ్వాలంటే ఆ భావంలో ప్లానెట్స్ ఉండాలి. ఆ భావంలో ప్లానెట్స్ లేవంటే ఆ భావాన్ని ఏదైనా ప్లానెట్స్ చూస్తుండాలి. అది స్పెషల్ ఆస్పెక్ట్స్తో కాబట్టి, అంటే ప్రత్యేక దృష్టిలు ఉంటాయి కదా గురువుకి, కుజుడికి, శనికి. సో ఈ దృష్టిలతోన్నా చూడాలి. లేదు డైరెక్ట్గా 12వ భావంలో ఉన్న గ్రహం సప్తమ దృష్టితో చూస్తుంది కాబట్టి 12వ భావంలో ఉన్న గ్రహం కూడా దీనికి కారకత్వమే, రెస్పాన్సిబులే కదా. సో తర్వాత ఒకవేళ ఏ గ్రహం చూడట్లేదు, ఏ గ్రహం లేదండి అంటే ఆ ఆరో భావాధిపతి ఏ భావంలో ఉంటాడో ఆ భావానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు అప్పు చేయాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆరో భావాధిపతి నాలుగో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, గృహానికి సంబంధించి, వాహనాలకు సంబంధించి, లేదు మదర్ యొక్క హెల్త్ గురించి మీరు అప్పు చేసే అవకాశం ఉంటుంది. లేదండి నేనేం అప్పు చేయలేదు, మా మదర్ కోసం నేను నానా తంటాలు పడ్డాను, ఆమె యొక్క హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా రుణమే. తల్లితో ఎక్కువ రుణబంధం ఏర్పడిందనమాట. ఆమె యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మీ యొక్క క్రియ ఏదైతే ఉందో, మీ సేవ ఏదైతే ఉందో అదంతా రుణమే. రుణాలు అంటే ఓన్లీ మనం ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లోనే చూసుకోకూడదు. ఓన్లీ డబ్బు విషయంలోనే రుణం అని కాదు, మన కర్మ విషయంలో కూడా రుణం ఉంటుంది. వీళ్ళ విషయంలో మనం ఎక్కువగా ప్రారంధాన్ని అనుభవించాం. మనకి ఇష్టం ఉన్న, అంటే మనకు మామూలుగా ఇష్టం ఉండి చేసుకోవడం అంటే అది సర్వీస్, అది ఎట్లా అవుతుంది? ఇష్టం లేకపోయినా ఉద్యోగం చేయాల్సి వస్తుంది, అది ప్రారంధం. ఇష్టం ఉండి చూసి చేసేదాన్ని ప్రారంధం ఎందుకంటారు? అందుకని ఈ 6th హౌస్కి ఆ క్వాలిటీస్ ఉన్నాయి.
ఈ సిక్స్త్ హౌస్లో శత్రువులు, రోగములు, రుణములు అని ఎప్పుడైతే మాట్లాడుకుంటున్నామో, ఈ సిక్స్త్ లార్డ్ బాగా ఉచ్చ స్థితిలో ఉన్నవాళ్ళు, ఈ సిక్స్త్ లార్డ్ నీచ స్థితిలో ఉన్నవాళ్ళు, అంటే ఆరో భావాధిపతి నీచంలో ఉన్న, ఉచ్చలో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న, మూల త్రికోణంలో ఉన్న దాని యొక్క ఫలితాలు ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రకంగా మారిపోతుంటాయి. ఇదే ఆరో భావాధిపతి మిథున లగ్నానికి కుజుడవుతాడు. ఆయన 11వ భావానికి కూడా ఆధిపత్యం వహిస్తాడు. త్రిషాడయాలకు ఆధిపత్యం వహించిన ఏ ప్లానెట్ అయినా సరే అది 3, 6, 10, 11 స్థానాలలో యోగిస్తాడు అనేది సిద్ధాంతం, అంటే ఉపచయ స్థానాల్లో. కానీ రెండో ఇంట్లో ఒక వ్యక్తికి చూశాను కుజుడు. అయితే ఆరో ఇంటి అధిపతి ఈయన శత్రువు రోగంలో అధిపతి అయినప్పటికీ రెండో ఇంట్లో నీచపడ్డాడు. నీచపడినందువల్ల ఈ లగ్నానికి పరమపాపి అయిన వ్యక్తి నీచబడి ఎక్కువ ద్రోహం, అంటే ఎక్కువ ఖచ్చితంగా ఇతనికి నెగిటివ్ ఇంపాక్ట్ చూపించలేకపోయాడు. అసలు చూడండి, అది ఆ దశలో వెరైటీగా అతనికి బాగా జరిగిందనమాట ఫైనాన్షియల్గా. అఫ్కోర్స్ ఆయన ఉన్న నక్షత్రాధిపతి, రాష్ట్రాధిపతి అన్నీ తర్వాత కన్సిడరేషను, బట్ ఇది ఒక ఎలిమెంట్ బాగుంటుంది ఆరో ఇంటి అధిపతి దశలో కూడా. అప్పులైతే అయ్యాయి, మళ్ళీ తీర్చగలిగాడు, అవ్వకుండా ఉండవు. ఎందుకంటే ఆ ఎలిమెంట్ అనేది డెఫినెట్గా యాక్టివేట్ అయినప్పుడు ఆయన ఏ భావానికి ఆధిపత్యం వహిస్తాడో ఖచ్చితంగా అది జరిగి తీరాల్సిందే ఆ దశలో. సరేనండి, ఒక వ్యక్తి కాలపురుషుడి చక్రంలో మనకి మేష లగ్నం నుంచి స్టార్ట్ అవుతుంది, అది ఆరో భావం కన్యా రాశి అవుతుంది. ఇక ఈ వీడియోలో ఎవరు ఎక్కువగా అప్పులు చేస్తారనే పాయింట్స్లో ఒక్కొక్కటి మాట్లాడుకుందాం. ఇప్పుడు మేష లగ్నం వాళ్ళకని నేను చెప్పను, ఇది కాలపురుషుడి చక్రంలో ఆరో భావం కన్య అయింది. సో కన్యలో ఉన్న ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో, ఏ గ్రహాలైనా ఉన్నాయనుకోండి, ఆ గ్రహ దశల్లో అంతర్దశల్లో అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ ఆరో భావాధిపతి ఎవరితో అయినా కలిసి ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఒకవేళ వృషభ లగ్నం ఆరో భావాధిపతి శుక్రుడయ్యాడు అంటే మీరు జీవితాంతం అప్పులు చేస్తూ ఉంటారా? అప్పులు చేస్తూ ఉంటారు అనే పాయింట్ కన్నా వీళ్ళకి ఖచ్చితంగా శత్రువులు, రోగములు, రుణములతో డీల్ చేసే పరిస్థితి జీవితంలో ఉండనే ఉంటుంది ఎప్పుడు కూడా అనేది మాట్లాడవచ్చు. అది ఇక శుక్రుడున్న పొజిషన్ బట్టి వాళ్ళు దాన్ని దాటవేయగలరా లేకపోతే ఇంకోటి ఇంకా పెంచుకుంటూ పోతారా అనేది తర్వాత చెప్పాలి. ఏదైనా ఒక భావం విశ్లేషణ చేసేటప్పుడు కాలపురుషుడి చక్రంలో అది ఖచ్చితంగా ఆ భావంలో గ్రహాలు ఉన్నాయా లేదో చూడాలి. మీ లగ్నం ఏదైనప్పటికీ ఆరో భావంలో ఉన్నాయా లేదా చూడాలి. తర్వాత కారకుడిగా ఎవరు తీసుకున్నారు? జ్యోతిష్యంలో ఆరో భావాన్ని కారకుడిగా కుజుడిని తీసుకున్నారు. సో ఈ కుజుడు కూడా అప్పులకి కారకుడు. సో ఈ మూడు దశల్లో ఖచ్చితంగా అవకాశం ఉందన్నమాట.
సో మనకి ఎప్పుడు చూసినా సరే ఈ పాయింట్స్ మాత్రం మిస్ అవ్వకూడదు. ఏంటంటే కారకుడి యొక్క దశ కుజుడు, కుజ దశలో అప్పులు పుట్టే అవకాశాలు ఉంటాయి. అది పుడతాయి, అది మంచికి జరిగిందా చెడుకు జరిగిందా తర్వాత సంగతి. ఖచ్చితంగా మీరు అప్పులు చేసే అవకాశాలు వస్తాయి. లేదు ఆయన అప్పులు చేయలేదండి, సేవ చేశాను మా వేరే వాళ్ళకి, అది నా ప్రారంభ కర్మ ఏమో అంటారు చూసారా, అది కూడా రుణం తీర్చుకునే సమయం అన్నమాట. సో ఇట్లా ఇది ఒకటి. తర్వాత కారకుడు, ఆ దాంట్లో ఉన్న గ్రహ దశలు, ఆ భావాధిపతి, ఈ మూడిట్లో ఖచ్చితంగా మీరు రుణాలు తెచ్చుకునే అవకాశం ఉండనే ఉంటుంది. ఇప్పుడు 6th lord ఒకవేళ మీకు 11వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అంటే ఖచ్చితంగా మీరు ఫ్రెండ్స్ విషయంలో కానీ, లేదు మీ పెద్దన్నయ్య విషయంలో కానీ, అక్క విషయంలో కానీ ఏదో సంథింగ్ మీరు రుణానుబంధం తీర్చుకునే అవకాశం ఉండనే ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ మీకు ఖచ్చితంగా అంటే మీరు ఫ్రెండ్స్కి సేవ చేసే ప్రారంధం, మీ ప్రారంధం ప్రకారం సేవ చేయాల్సి ఉంటే అవకాశం ఉంది. ఎందుకంటే 6th house అంటే సేవ కూడా వస్తుంది కదా. ప్లస్ ఏంటంటే మీరు సేవ చేయడం ద్వారా మీ ఫ్రెండ్స్కి మీ యొక్క రుణాలు తీరిపోతుంటాయి, మీ అప్పుల గురించి మీరు దిగులు పడాల్సిన పని లేదు. అందులో పాజిటివ్ క్వాలిటీని మీరు ఉపయోగించుకుంటున్నారు కాబట్టి. మైనస్ క్వాలిటీ అనేది అది మైనసే, కానీ మీ రుణమే ఖచ్చితంగా మీరు చేయాల్సిన ప్రారంధం ఉంది కాబట్టి ఈ జన్మలో మీరు ఒక ఫ్రెండ్కి కానీ, అన్నకు కానీ, అక్కకి కానీ ఖచ్చితంగా మీరు ఈ జన్మలో ప్రారంధం ప్రకారం హెల్ప్ చేయాల్సి ఉండే అవకాశం ఉంది. సో ఇట్లా మనకి ఆరో ఇంటి అధిపతి కేంద్రాలు, కోణాలు, కోణాలంటే మీకు తెలిసిందే కదా. ఆరో ఇంటి అధిపతి లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, నవమంలో ఉన్న మీ యొక్క భాగ్యాన్ని, ఆరో ఇంటి అధిపతి తొమ్మిదో ఇంట్లో ఉంటే అంటే ఏంటి, మీ యొక్క భాగ్యస్థానం, మీ పితృస్థానం. అంటే అనాఫ్ ఏ సడన్ ఈ ప్రారంధం వల్ల మీ తండ్రికి అనారోగ్య పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆయనకి ఏదైనా ఆపరేషన్ చేయొచ్చు. ఇంకా ఫర్దర్గా ఇంకేదైనా గ్రహాలు నెగిటివ్ ప్లానెట్స్ చూస్తుంటే మీ ఫాదర్కి ఆయుష్కి భంగం కలగచ్చు. సో ఇది చెప్పే అవకాశాలు ఉన్నాయి. లేదండి మాకు అలాగేం జరగలేదు అని అంటే ఆరో భావ అధిపతి ఏవైతే ఇండికేట్ చేస్తాడో, అంటే మీ ఫాదర్ పోలీస్ అయి ఉండొచ్చు, లాయర్ అయి ఉండొచ్చు, వడ్డీ వ్యాపారం చేసే వ్యక్తి అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఆ ఎనర్జీని అతను ఉపయోగించుకున్నాడు కాబట్టి జీవితంలో మీ ఫాదర్ ఈ క్వాలిటీస్ కలిగి ఉంటాడు అని చెప్పేదానికి అవకాశం ఉంటుంది. అయితే బేసిక్గా అతను జీవితంలో అప్పులు చేసి ఉంటాడు, అప్పులు పాలు అవుతాడు మీ ఫాదర్ కూడా అని చెప్పేదానికి కూడా ఆస్కారం ఉంది.
లేదండి, నేను ఒక జాతకంలో మిథున లగ్నం 9th lord 6th house అంటే ఒక కుంభానికి అధిపతి ఎవరు? శని తీసుకున్నారు, రాహువుని తీసుకున్నారు. వీటిల్లో రాహుకి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్, ఈయన రాహు వచ్చి వృశ్చికంలో ఉన్నాడు అనుకోండి, అంటే ఇది 9th లార్డ్గా తీసుకోవాల్సిందే రాహుని. శని వచ్చి కన్యలో ఉన్నాడు. అయితే ఎక్కువగా ఎవరిని తీసుకుంటాము వీళ్ళు రెండిట్లో అంటే ఏ ప్లానెట్ అయితే ఎక్కువ గ్రహాలతో కలిసి ఉంటుందో ఆ ప్లానెట్కి ఎక్కువ పవర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు శని ఎక్కువ ప్లానెట్స్తో నాలుగో ఇంట్లో మిథున లగ్నానికి కలిసి ఉన్నాడండి, అప్పుడు ఖచ్చితంగా మనం శనిని ఎక్కువగా తీసుకుంటాం. But still there is a possibility for Rahu కూడా ఉంటుంది, కానీ ఎక్కువ కన్సిడరేషన్ దీన్నే తీసుకోవాలి. మీ ఫాదర్ ఏం చేస్తున్నాడు అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట ఈ రెండిట్లో ఏది యాక్టివ్గా ఉందనేది. ఒకవేళ మీడియాలో ఉన్నాడు, లేదా సినిమాల్లో ఉన్నాడు, లేదా ఏదైనా యూట్యూబ్స్లో ఉన్నాడు అంటే రాహు యాక్టివేట్ అవుతున్నట్టు లెక్క మీ ఫాదర్ది. లేదు ఆయన శని కాబట్టి ఈయన వ్యవసాయం చేస్తున్నాడు, లేదా ఏదైనా భూమికి రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు అంటే డెఫినెట్గా 4th హౌస్లో ఉన్న శని యాక్టివేట్ అయినట్టు లెక్క. సో ఈ 6th house అనేది కుంభలగ్నం వాళ్ళకి, కుంభలగ్నం కాదు కర్కాటక లగ్నం కూడా కాదు, కన్యా లగ్నం వాళ్ళకి శని రాహువులు వస్తారు 6th హౌస్కి లార్డ్స్. ఇంకెవరున్నారు? రెండు భావాలు అంటే మీకు కుజుడు కేతువు ఎవరికి వస్తారు? మిథున లగ్నం వాళ్ళకి వస్తారు. ఆరో ఇంటి అధిపతి కుజుడు కేతువు కూడా అవుతారు. సో వీటిల్లో ఎవరు ఎక్కువ ప్లానెట్స్తో కలుస్తున్నారు వాళ్ళకి పవర్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అప్పుడు ఆ దశలో అంతర్దశలు వచ్చినప్పుడు మీరు అప్పులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, నేను అప్పులు చేస్తాం, సరే అప్పులు చేయడం అనేది ఓకే, మనం దానివల్ల ఇబ్బందులు పడిపోతామా లేదా బయటికి పడిపోగలమా అని అంటే ఈ చెప్పిన సూత్రం మీ జాతకంలో కానీ పనిచేసి ఉంటే, అంటే ఆరో ఇంటి అధిపతి నీచంలోనే ఉండాలి, లేదు కేంద్ర కోణాల్లో ఉన్నప్పుడు డెఫినెట్గా బలంగా ఉండాలి. అంటే స్థితి పొందిన, అంటే స్థితి యుతి వీక్షణ ఏదైనా ఒక కాన్సెప్ట్ మాట్లాడేటప్పుడు అది ఎవరితో కలిసి ఉంది, ఆయన ఏ స్థితిలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, ఎవరి చేత చూడబడుతున్నాడు, ఇవి చాలా ఇంపార్టెంట్గా పరిగణనలోకి తీసుకోవాలి మనం. సో అందువల్ల నేనేం చెప్తానంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆరో ఇంటి అధిపతి దశ ఎప్పుడైతే వస్తుందో మీ యొక్క సర్వీసు ఆయా రంగాల్లో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆరో ఇంటి అధిపతి ఒకవేళ 10వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఆ దశ వచ్చిందనుకోండి, ఆరో ఇంటి అధిపతి మీకు చిరంజీవి గారికి తులాలగ్నం, ఆరో ఇంటి అధిపతి గురువు అయ్యాడు. కేఎన్ రావు గారికి ఆరో ఇంటి అధిపతి సేమ్ గురువు అయ్యాడు, దశమంలో ఉన్నారు. ఇద్దరు డిఫరెంట్ రంగాలు. ఒకరు జ్యోతిష్కులు, అతను గవర్నమెంట్ సర్వీస్లో కూడా చేశారు కేఎన్ రావు గారు, చిరంజీవి గారు కూడా చేశారు. ఆ సర్వీస్ సెక్టార్ అంటే ఆ ప్రారబ్ధ కర్మ అనేది బలంగా గురువు బెనిఫిక్ అయ్యి దశమంలో ఉండబట్టి ఈ జన్మలో అది వీళ్ళకు వద్దన్న ఖచ్చితంగా ఆ అటైన్మెంట్ అనేది అవే అవకాశాలు ఉంటాయి. ప్రారబ్ధం బలంగా ఉందంటే వద్దన్నా జరుగుతాయి.
సో అదొక మెయిన్ పాయింట్ అనమాట. సో దానివల్ల నేనేం చెప్తానంటే ఇది ఆరో ఇంటి అధిపతి ఓన్లీ రుణాలే ఇవ్వడం కాదు, తీర్చే అవకాశాలు కూడా వస్తాయన్నమాట. ఒకవేళ ఆరో ఇంటికి ఆపోజిట్లో 12వ ఇంట్లో ఉన్న గ్రహదశ జరిగేటప్పుడు అది శుభుడైతే డెఫినెట్గా ఆ దశలో మీకు ఖచ్చితంగా మీకు లోన్స్ తీరే అవకాశాలు ఉంటాయి. గోచారంలో తీసుకుందాం. గోచారంలో మనకి ఈ ఆరో ఇంటిని గురువు కానీ చూశాడనుకోండి 12వ ఇంట్లోంచి, మీకు అప్పుడు యోగకారక దశ అంతర్దశలు జరుగుతున్నాయనుకోండి, డెఫినెట్గా అప్పులు తీసే అవకాశం, అప్పులు తీర్చే అవకాశం ఉండనే ఉంటుంది. మీరు ఫైనాన్షియల్గా బాగా ఇంప్రూవ్ అవుతారు, అప్పులు తీర్చేంత పరిస్థితి వస్తుంది అనమాట. అంటే డబ్బులు బాగా వస్తుంటాయి, అదేంటంటే మాకు అప్పులు తీరుస్తున్నారు కాబట్టి డబ్బులు ఉండవు ఇంకా, అట్లా ఇంకా చెప్పకూడదు మనం. అప్పులు తీర్చే అవకాశం వస్తుంది ఎప్పుడంటే మీకు 12వ ఇంట్లో గోచారంలో గురువు, శుక్రుడు అంటే ఈ శుభగ్రహాలు ఎప్పుడైతే వచ్చి మీకు జరుగుతున్న దశ అంతర్దశలు కానీ మంచి యోగకారక అంతర్దశలు వస్తుంటే డెఫినెట్గా, అంటే అది గోచారం సిమ్టమ్ అనమాట ఇది మనం మాట్లాడుకునేది. మరి అప్పులు ఎక్కువగా అవసరానికి మించి అయిపోతుంటాయండి, నేనేమి పెద్దగా ఇన్వాల్వ్ అవ్వను, అదేందో ఆటోమేటిక్గా ఒకదానికొకటి మన కోరిక డిజైర్ ఎక్కువైపోయి కొద్ది ఇన్వెస్ట్మెంట్ చేసేసి అప్పులు పాలైపోయాను. ఎవరికి ఉంటాయి? ఏ కాంబినేషన్ వాళ్ళకు ఉంటాయి? ఆరో ఇంటి అధిపతి రాహుకేతువులతో కలిసిన, లేదు కుజుడు కారకుడైన కుజుడు రాహుకేతువులతో కలిసిన, ముఖ్యంగా కుజురాహువులు కలిసిన వాళ్ళకి ఎక్కువగా పెద్ద మొత్తంలో అప్పులు ఉండడం చూశాను. లేదు కుజుడి నుంచి రాహు కోణస్థితిలో ఉన్న, కుజుడి నుంచి రెండో ఇంట్లో ఉన్న Rahu, there is a possibility for heavy debts. ఈ డెప్ట్స్ అనేవి క్లియర్ అవ్వాలి అంటే ఇది మనం తెలుసుకున్నందువల్ల ఏమవుతుందంటే రాబోయే దశల్లో ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు నాకు నెక్స్ట్ రాబోయే దశ రాహు దశ కుజుడితో కలిసింది, డెఫినెట్గా అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి. అగ్రెసివ్గా పోకుండా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకవేళ నేను చెప్పినప్పటికీ వాళ్ళ దశలు అంటే ఈ వీడియో చూడకపోయినా వాళ్ళ జీవితంలో జరుగుతాయి. కానీ గురువు దృష్టి ఎవరికైతే ఉన్నిందో ఆ కాంబినేషన్ మీద వాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తారు, తెలుసుకొని జాగ్రత్త పడతారు. That is the power of Guru. అందుకే గురుబలం అనేది ఏ దశానాథుడికైనా ఉన్నిందనుకోండి, ఆ దశలో ఎంత మ్యాలిఫిక్ అయినప్పటికీ ఏదో ఒక గైడెన్స్ రూపంలో ప్రకృతి అతనికి హెల్ప్ చేస్తుంది. సో ఈ దశ అంతర్దశల్లో ఎప్పుడైనా సరే మీకు ఆరో ఇంటి అధిపతి దశ అంతర్దశ వచ్చిన, ఆరో ఇంటి అధిపతి నక్షత్రం ఏదైతే ఉంటుందో, మీ జన్మలగ్నం కర్కాటక లగ్నం అయింది, ఆరో ఇంటి అధిపతి గురువు. ఈ గురువు నక్షత్రాలు ఏమున్నాయి? పునర్వసు, పూర్వభద్ర, విశాఖ. ఈ నక్షత్రాల్లో ఏదైనా ప్లానెట్స్ ఉండి ఆ దశలు జరిగేటప్పుడు కూడా మీరు అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి.
సో ఎందుకంటే ఏదైనా ఒక గ్రహం గురించి మాట్లాడేటప్పుడు అది స్థితి, అంటే ఇప్పుడు ఒక భావం గురించి మాట్లాడేటప్పుడు ఆ భావాల్లో ఉన్న గ్రహాలు, ఆ భావానికి సంబంధించిన గ్రహం ఏదైతే ఉందో ఆ నక్షత్రాల్లో కూర్చున్న గ్రహాలు, ఆ భావాన్ని చూస్తున్న, అంటే ఇప్పుడు ఈ ఆరో అంటే అధిపతి ఎక్కడైనా కూర్చొని ఏదైనా ఒక భావాన్ని చూస్తున్నాడు అనుకోండి, ఆ భావంలో ఏదైనా ప్లానెట్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా ఈయన యొక్క ఎలిమెంట్ అక్కడ ఖచ్చితంగా ఇతని యొక్క శక్తి అక్కడ పంపిస్తాడు కాబట్టి డెఫినెట్గా దాంట్లో కూడా అప్పులు చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మీ జాతకంలో ఏదైనా ఒక ప్లానెట్, ఇప్పుడు ఒక లగ్నం తీసుకుందాం, కుంభ లగ్నం తీసుకుందాం. ఆరో ఇంటి అధిపతి ఎవరు? చంద్రుడు. ఈ చంద్రుడు ఒకవేళ మీకు 12వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అది ఒక రకంగా మంచిదే, విపరీత రాజయోగం కిందకే వస్తుంది. కానీ ఆయన ఎదురుగా ఉన్న సింహాన్ని చూస్తాడు. సో ఒకవేళ మీకు ఆరో ఇంటి అధిపతి అంటే అప్పులన్నీ క్షయమైపోతున్నాయి కదా, ఎప్పుడు అవుతాయి అంటే ఈ గ్రహదశ ఒకవేళ దాన్ని చూస్తున్నప్పుడు రవి మహాదశ వచ్చిందనుకోండి, there is a possibility for అయ్యేదానికి ఉంది. కానీ అప్పులు పుట్టేదానికి అవకాశం ఉంది, చూస్తున్నాడు కదా, ఆయనకి ఇష్టం. అంటే అక్కడ సింహాన్ని చూడడం కన్నా దాంట్లో ఉన్న ప్లానెట్స్ని చూసినప్పుడు ఆ గ్రహ దశ అంతర్దశలు వచ్చినప్పుడు చెప్పుకోవచ్చు మనం. సో ఈ విధంగా ప్రతిదీ అంటే మన స్థితి, యుతి, వీక్షణ. ఆరో భావం ఎవరితో కలుసున్నాడు, ఆరో భావాధిపతి ఆయన ఎవరిని చూస్తున్నాడు, తర్వాత ఎవరు వీక్షిస్తున్నాడు ఎవరిని. సో ఇది మెయిన్. తర్వాత కారకుడైన కుజుడు ఎవరినైనా చూస్తున్నాడా? సో కుజుడు యోగకారకుడైన ఇప్పుడు కర్కాటక లగ్నానికి సింహ లగ్నానికి యోగకారకుడైన ఆయన మరి అప్పులు పుట్టించకుండా, అంటే ఆ అప్పులు ఉన్నా కూడా తీర్చగలిగే సామర్థ్యం ఇస్తాడు ఈ రెండు లగ్నాలకి. అంత పవర్ఫుల్లే. ఆ దశలు వచ్చాయంటే జీవితంలో డెఫినెట్గా వాళ్ళు అప్పులు తీర్చుకునే మార్గాలు దొరుకుతాయి, యోగకారకుడు కాబట్టి. అఫ్కోర్స్ రాహుకేతువులతో కలిసి ఉన్న కంపల్సరీగా సరే వాళ్ళు ప్రారంధం ప్రకారం అప్పులైతే ఫేస్ చేస్తారు. ఎవరైనా ఏ లగ్నం వాళ్ళైనా సరే, అది యోగాకారక లగ్న ప్లానెట్ అవనివ్వండి, ఉచ్చ స్థితిలో అవనివ్వండి, కుజుడు కానీ రాహుకేతువులతో కానీ యాక్సెస్లో ఉన్నాడు అని అంటే డెఫినెట్గా వాళ్ళు అప్పులు అనేవి చేయాల్సే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఎటు చూసినా సరే మనకి ఈ అప్పులు అనే పాయింట్ మాట్లాడుకునేటప్పుడు ఈ మైండ్లో ఈ మూడు ఉండాలి. ఆరో భావంలో ఎవరున్నారు, ఆరో భావాధిపతి ఎక్కడున్నాడు, ఆరో భావాన్ని ఎవరు చూస్తున్నారు, కారకుడైన కుజుడు ఎక్కడున్నాడు. సిక్స్త్ హౌస్ను ఉపయోగించుకొని బాగా పైకి వచ్చిన వాళ్ళు ఎవరు? సర్వీస్ ఇండస్ట్రీస్లో ఉండేవాళ్ళు, అప్పుల్నే సాధనగా చేసుకుని బతికేవాళ్ళు, వడ్డీ వ్యాపారస్తులు, రోగాలను తగ్గించే అంటే ఐడెంటిఫై చేసే డయాగ్నోస్టిక్ సెంటర్స్ పెట్టిన వాళ్ళు, హాస్పిటల్స్, డాక్టర్స్, లాయర్స్, ఈ సిక్స్త్ హౌస్ ఎనర్జీ వాళ్ళే వీళ్ళందరూ కూడా.
సో ఎనీథింగ్ సర్వీస్, పెంపుడు జంతువుల్ని ఎప్పుడైతే ఆరో భావంలో మీకు ఎక్కువ ప్లానెట్స్ ఉండి లేదా ఈ దశ జరుగుతున్నా, ఈ గోచారంలో మీ యొక్క ఆరో ఇంట్లో నెగిటివ్ ప్లానెట్స్ వచ్చినా తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అని అంటే, జనరల్గా శని మెయిన్ ఈ ప్లానెట్ సర్వీస్కి మనకి శని తీసుకుంటారు, సర్వీస్ ఓరియంటెడ్. సో అందువల్ల ఏం చెప్తారంటే, మీకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆఫీసులో ఉన్న వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయడం, మీకన్నా ఎకనామికల్గా డౌన్ ఫాల్లో ఉన్న వ్యక్తులు, మీరు నెలకి 50,000 సంపాదిస్తుంటే 20,000 సంపాదించే వ్యక్తులకి ఏదో ఒక రూపంలో హెల్ప్ చేయడం, మున్సిపల్ కార్మికులకి, అంటే వీళ్ళందరూ కూడా ఒక అంటే సమాజంలో ఒక లో ప్రివిలేజ్డ్ పీపుల్ అని అంటారు. కానీ స్టిల్ మనమేం వాళ్ళనేం చిన్న చూపుని చెప్పట్లేదు నేను, కానీ ఆ పొజిషన్లో ఉండి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనమైతే చేయలేం కదా. సో భగవంతుడి ప్రారంభం ప్రకారం వాళ్ళకి ఆ వృత్తులు ఇచ్చినప్పుడు మనము అటువంటి వాళ్ళని కొంచెం ఎంకరేజింగ్ చేస్తుంటే సమాజంలో బాగుంటుంది అనే పాయింట్తో ఈ సిక్స్త్ హౌస్ ఎప్పుడైతే మనకి డ్యామేజ్ అయినా, సిక్స్త్ హౌస్లో మ్యాలిఫిక్స్ ట్రాన్సిట్లో ఉన్నా 100% మీరు వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది బాగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది. చూడండి, ఈ చాలా సింపుల్. సిక్స్త్ హౌస్ లార్డు మీకు ఏ భావంలో ఉంటే ఆ భావాల విషయంలో మీరు ఈ జన్మలో సర్వీస్ చేయాలి. తొమ్మిదో ఇంట్లో ఉంటే తండ్రికి, లేదు నాలుగో ఇంట్లో ఉంటే తల్లికి, లేదా గృహానికి మీ సర్వీస్ యాటిట్యూడ్ అనేది పెంచుకోవాలి వాటి పట్ల, ఆ భావాల పట్ల. Then it will turns into good qualities అనమాట. డెఫినెట్గా ఆరో భావంలో నెగిటివ్ క్వాలిటీస్ని తప్పిస్తుంది. సో ఈ విషయం ఈ వీడియోలో మీకు బాగానే అర్థమైందని అనుకుంటున్నాను. సో బేసిక్గా ఈయన ఇంకా మళ్ళా ఆరో ఇంటి అధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి బలంగా ఉన్నాడా లేదా, అవన్నీ టెక్నికల్ టర్మ్స్లో మాట్లాడుకున్నా బేసిక్గా ఏంటి, ఎవరు ఎప్పుడు అప్పులు అవుతాయి, గోచారంలో ఎప్పుడు తీరే అవకాశాలు ఉంటాయి, ఏ అంతర్దశల్లో మనకి ఎక్కువగా అవి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడడంలో ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేది నేను భావిస్తున్నాను. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.